హాయ్ అండి, నేను మీ పక్కా పల్లెటూరు రమాదేవిని. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నా. నేను చాలా బాగున్నా. నన్ను సపోర్ట్ చేసే ప్రతి ఒక్కరికి ధన్యవాదాలండి. మీ సపోర్ట్ వల్లే నేను ముందుకు రాగలుగుతున్నాను. మీ సపోర్ట్ వల్లే ఇంకా ఇంకా వీడియోస్ తీసుకుంటూ మేము ముందుకు రాగలుగుతున్నానండి. అలా సపోర్ట్ చేస్తున్నారు నన్ను. చాలా చాలా ధన్యవాదాలు మీ అందరికి కూడా. మనస్ఫూర్తిగా చెబుతున్నాను, మీ అందరికీ ధన్యవాదాలండి. ఇక ఇప్పుడు వచ్చేసి ఈ వీడియో వచ్చేసి ఏమండి, ఇప్పుడైతే చలికాలం వచ్చేసింది. చలి విపరీతంగా చలి పుడుతుంది. చలి కూడా మామూలుగా లేదు. దానికి తోడేమో మబ్బు బాగా పట్టి అసలుకి విపరీతమైన గాలి తోలుతుంది. అసలు చల్లటి గాలి అండి, ఈదురు గాలిలాగా తోలుతుంది. మీకు వెళ్ళి వర్షం పడుతుందండి? మా సైడ్ అయితే పడతలేదు. మరి మీకు వెళ్ళి ఎలా ఉందో నాకైతే తెలియదు కానండి, మాకెళ్ళి అయితే మబ్బు పట్టి చల్లటి గాలి అయితే తోలుతుంది. అందుకని చెప్పి ఇవాళ నేను వేడి వేడిగా పూరి చేసుకోవాలని చెప్పి పూరి అయితే చేసుకొని తింటున్నానండి. అయితే పూరి పూరి కర్రీ రెండు కాంబినేషన్ ఎంతమందికి ఇష్టం కామెంట్ చేయండి. ఇష్టం లేకుండా అయితే ఎవ్వరికి ఉండదు, చాలామందికి ఇష్టం అండి. పూరి పూరి కూర అంటే చాలా ఇష్టంగా తింటారు. అలానే మా ఇంట్లో కూడా అలానే ఇష్టంగా తింటామండి. అయితే వాతావరణం చల్లగా ఉంది కదండి, ఏ టిఫిన్ చేసుకున్నా ఎప్పుడు ఇడ్లీ, ఆ దోశలు, ఏదన్నా తింటే ఇక ఉప్మా, ఇక అంతే కదండి అని చెప్పి, లేకుంటే చపాతి. ఎక్కువ పూరి అయితే ఇంట్లో చేయను. ఇక ఎందుకంటే ఎక్కువ పూరి ఎందుకు చేయనంటే, ఇప్పుడు పూరి చేసామంటే కంపల్సరీ కూర చేయాల్సిందే. కూర లేకుంటే పూరి అసలు తినబుద్ధి కాదు. అందుకని చెప్పి మనం కూర పూరి రెండు చేయాలంటే లేట్ అయిపోద్ది అని చెప్పి ఇక మనం ఈజీగా ఉండయే స్టార్ట్ చేస్తాం కాబట్టి ఇక ఇలా ఎలాగో చల్లగానే ఉంది కదా, వాతావరణం కూడా చల్లగా ఉంది, చల్లటి గాలి తోలుతుంది, మబ్బు పట్టి ఉంది. మాకు ఇల్లుకి వర్షం అయితే ఏం పడతలేదు కానీ వాతావరణం చల్లగా ఉంది, గాలి తోలుతుందండి, చల్లటి గాలి అయితే తోలుతుంది. సరేలే లేట్ అయితే అయిందని చెప్పి ఇవాళ పూరి చేసుకుందామని స్టార్ట్ చేశాను. పూరి అయితే చేసుకుంటా ఇక మీతో కూడా షేర్ చేసుకుందాం, నేను చేసే పని మీతో షేర్ చేయకుండా ఎలా ఉంటానండి, అందుకని చెప్పి మీతో కూడా షేర్ చేసుకుందాం అని చెప్పి ఇక మీ ముందుకైతే వచ్చేసాను. ముందైతే కర్రీ చేసేసానండి. కర్రీ చేయటం అయితే చూపించలేదు, ప్లీజ్ ఏమనుకోవద్దు, ఎందుకంటే నాకు లేట్ అయిపోతుంది అనమాట. ఇప్పుడు టిఫిన్ చేసుకోవాలి కాబట్టి పొద్దున పూట లేట్ అయిపోతుంది. వీడియో తీయాలంటే చాలా లేట్ అయిద్దండి, అన్నీ చూపించుకుంటా తీయాలంటే చాలా లేట్ అయిద్ది. అందుకని చూపినన్ను చూపిద్దాం మీకు అని చెప్పి నేను ఈ వీడియో షేర్ చేస్తున్నాను మీకు. ఇక అదండి, నేను వీడియో తీసుకుంటా నాకు అరగంట పట్టేది, ఇంకొక అరగంట ఎక్స్ట్రా పట్టిద్ది అనమాట. అప్పుడు గంట టైం పట్టిద్ది నాకు. ఎందుకంటే నీట్గా మీకు వీడియో తీసి చూపెడితేనే మీరు చూడగలుగుతారు, నాకు బాగుంటుంది వీడియో తీసి మీకు షేర్ చేసినందుకు. అదండి, అందుకని నాకు తీయటానికి లేట్ అయిపోయింది అనమాట. తీయటానికి లేట్ అంటున్నా, తీయటానికి లేట్ అయిపోయింది అని వీడియో నేను కూర చేసేటప్పుడు వీడియో తీయలేదు. కూర అయితే ఉడికేది వీడియో తీశాను, తర్వాత పూరీ చేసేది ఒక్కటే తీసానండి. ఇక అదండి, ఇక నేనైతే పూరీ చేసుకున్నాను. కూర కూడా రెడీ అయిపోయింది, కూర కూడా రెడీ అయిపోయింది, పూరీ చేయటం అయిపోయింది, మొత్తం అయిపోయింది. ఇక ఇక్కడ వచ్చేసి నేను పూరి అయితే ఇక తిందామని చెప్పి ప్లేట్లో పెట్టుకున్నానండి. అయితే పూరి కర్రీ పూరి మీద వేసుకొని తింటే చాలా బాగుండిద్ది. మీలో ఎంతమందికి ఇష్టం చెప్పండి. ఇలా గిన్నెలో వేసుకునే కన్నా పూరి మీద కూర వేసుకొని తింటే భలే టేస్ట్ భలే ఉంటుందండి. నాకైతే అలానే ఇష్టం. ఇప్పుడు మీకు చూపించాలని నేను అలా గిన్నెలో చూపెడుతున్నాను. లేకుంటే నేను మామూలుగా అయితే నేను పూరి వేసుకొని పూరి మీద కూర వేసుకొని తింటానండి. అలా ఇష్టం నాకు. ఇప్పుడు దోశలు ఉన్నాయి అనుకోండి, దోశలు వేసుకొని దోశల మీద చట్నీ వేసుకొని తింటాం ఇష్టం. అలా దోశలు కానీ దోశలు చట్నీ వేసినాక అలా పీల్చిద్ది కదా చట్నీ అంతా, అది తింటుంటే భలే అనిపించిద్దండి. పూరి కూడా అంతే, పూరి కూర కూడా పూరి మీద వేసుకొని తిన్నాక కూర అంతా అయిపోయినాక అడుగున పూరి ఉండిద్ది చూసారా, అసలు భలే టేస్ట్ ఉండిద్దండి, చాలా బాగుండిద్ది. నాకు అలా అంటే ఇష్టం. కాకుంటే ఎట్ట పడితే అటు చూపెడతాం బాగోదు కదండి వీడియోల్లో, అందుకని చెప్పి నేను ఇక్కడ మీకు గిన్నెలో వేసుకొని పద్ధతిగా చూపెడుతున్నాను. లేకుంటే నేను అసలు పూరి మీద కూర వేసుకొని తింటాను. అది మీకు చూసేవాళ్ళకి కూడా నీట్గా ఉండాలి కాబట్టి గిన్నెలో వేసుకొని కూర ఇదిగోండి అని చెప్పి చూపెడుతున్నాను మీకు ఇక్కడ. ఇక కదండి, ఇవాళ మా ఇంట్లో టిఫిన్ అయితే పూరి చేసేసాను. వాతావరణం చల్లగా ఉంది అని చెప్పి ఇక వేడి వేడిగా కూర కూడా పొగలెళ్తుంది అనమాట. కూర పొగలెళ్తుంది, పూరి పొగలెళ్తుంది. వేడి వేడిగా కూర పూరి సూపర్ కాంబినేషన్ అండి, చాలా బాగుంది. కుదరటం కూడా సూపర్గా కుదిరింది. మా ఇంట్లో నేను ఎలా చేస్తానో అలానే చేసుకొని ఇవాళ పూరి పూరి కూర అయితే వేసుకొని తినేస్తున్నాను. ఇవాళ మీ ఇంట్లో ఏం చేశారండి టిఫిన్ అయితే?
వాతావరణం చల్లగా ఉండటమేమో కానండి, వేడి వేడిగా ఏదో ఒకటి తినాలి అనిపించిద్ది. అవునా కాదండి? నిజమా కాదా చెప్పండి, కామెంట్ అయితే చేయండి. ఎవరికైనా అనిపించిద్ది కదండి, చల్లగా వాతావరణం ఉంటే వేడి వేడిగా ఏదైనా తిందామని అనిపించిద్దా కాదండి? అవును కదండి. అయితే ఇక నేనైతే ఇలా పూరి చేసుకొని తిన్నాను పొద్దున పూట వరకు.
ఇక చూసారు కదండి, పొద్దున పూట టిఫిన్ వరకు అయితే వీడియో షేర్ చేశాను. సింపుల్గా అయితే షేర్ చేశానండి కదండి. టిఫిన్ అది చేసేసినాక ఇక టిఫిన్ అంట్లు అవన్నీ ఉంటాయి కదా, అవి కూడా మొత్తం కడిగేసుకున్నానండి. అదండి, ఈ వీడియో నచ్చిందా? నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మీ ముందుంటా. మీ సపోర్ట్ ఎప్పటికీ నాకు ఇలానే ఉండాలి. మీరు సపోర్ట్ చేస్తా ఉంటే ఇంకా ఇంకా వీడియోస్ తీసుకుంటా మీ ముందుకు వస్తానే ఉంటానండి. కదండి, వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక కామెంట్ చేయండి. బాయ్ అండి.